మనకి 18వ తేదీ ధనత్రయోదశి అండి. ఈ ధనత్రయోదశి రోజున మర్చిపోకుండా ఈ వేరుని తెచ్చి పూజ గదిలో పెట్టి పూజించుకుంటే చాలు, సంవత్సరం అంతా మీకు బాగా కలిసి వస్తుంది. ఎలాంటి ఇబ్బంది ఉండదండి దానికి. అందుకని చెప్పేసి ధనత్రయోదశి రోజున మీరు ఈ వేరుని ఇంటికి తెచ్చుకోండి. అలా చేయడం వలన ఐశ్వర్యం లభిస్తుంది, అన్ని రకాలుగా బాగా కలిసి వస్తుంది. త్రయోదశి తిథి రోజున ఏంటంటే మనం బంగారం కొంటాం, వెండి ఆభరణాలు కొంటుంటాము. అదేవిధంగా వచ్చేసి బంగారం కొంటే లక్ష్మీదేవి వస్తుందని, వెండి కొనడం వలన కూడా మనకి అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని చెప్పేసి భావిస్తాం కదా. అంతే కాకుండా మీరు గుర్తుపెట్టుకోండి, ఈ వేరుని ఇంటికి తెచ్చుకుంటే మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. త్రయోదశి తిథి రోజున ఎవరైతే ఈ వేరుని ఇంటికి తెచ్చుకుంటారో అలాంటి వారి యొక్క సుడి తిరిగిపోతుందని పురాణాల్లో చెప్పడం జరుగుతుంది. ఈ వేరుకు అంతటి శక్తి ఉంటుంది కాబట్టి మర్చిపోకుండా ఈ వేరుని తెచ్చుకోండి. ఏ వేరు తెచ్చుకోవాలి, ఎలాంటి నియమాలు ఆచరించాలి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకోకుండా చివరి వరకు చూడండి. నార్మల్గా ధనత్రయోదశి శనివారం అక్టోబర్ 18వ తేదీ వస్తుంది. త్రయోదశి తిథి రోజున మనం ఏంటంటే ఉదయాన్నే లేవడం, శుచిగా స్నానాది కార్యక్రమాలు చేసుకోవటం, ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవడం, ఆ తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించడం. అదేవిధంగా మనం ఏంటంటే బంగారం కానీ వెండి కానీ కొనుక్కోవడానికి వెళ్ళడం, అది తెచ్చుకొని పూజ గదిలో పెట్టి పూజలు చేసుకోవడం, ఇట్లాంటివి చేస్తుంటాం. మనం ఏంటంటే త్రయోదశి తిథి చాలా పవిత్రమైంది కాబట్టి ఈరోజు ముఖ్యంగా కొన్ని వస్తువులు తెచ్చుకోకూడదు. కొన్ని వస్తువులు అంటే ఏంటంటే నూనె తెచ్చుకోకూడదు, మంచు నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఏది తెచ్చుకోకూడదు. అదేవిధంగా ఏంటంటే ఈరోజు నలుపు రంగులో ఉండేటువంటి దుస్తులు కానీ వస్తువులు కానీ ఏవి కొనకూడదు. వాటిని తీసుకోవటం వలన కూడా మనకి ఇబ్బందులు కలుగుతాయని శాస్త్రం చెప్తుంది. అందుకే నలుపు ఏదైనా పర్వాలేదు, నల్ల మినపప్పు నువ్వులు ఇట్లా దుస్తులైనా అలాంటి చెప్పులు కానీ ఇలాంటివి ఏవి కొనుక్కోకండి. ఇంకా తర్వాత ఇనప వస్తువులండి. ఇనప వస్తువులు అస్సలు కొనకూడదు. అవి కొంటే ఇంటి దగ్గర మనకి ఇబ్బందులు, కష్టాలు, జీవితంలో శని బాధలు, అనేక రకాల సమస్యలు కలుగుతాయి. అలా కూడా అవి కూడా కొనకూడదు. ఇక తర్వాత ఏంటంటే ఈరోజు వేరుని తెచ్చుకోండి. వేరేంటండి అంటే శక్తివంతమైంది. ధనత్రయోదశి రోజున ఏంటంటే కుబేరుడు అంటే కుబేరుణ్ణి పూజ చేస్తాం, లక్ష్మీదేవిని పూజిస్తాం. సో ఈ రోజున మనం కుబేరుణ్ణి లక్ష్మీదేవిని పూజిస్తాం కాబట్టి కుబేర అనుగ్రహం కలగాలన్నా, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలన్నా, సకల శుభాలు కలగాలంటే మర్చిపోకుండా స్నానం చేసిన తర్వాత ఏంటంటే నాన్ వెజ్ని అసలు ఈరోజు తినకూడదు, వండకూడదండి. అందులోనూ మ్యాక్సిమం సాటర్డే అయితే తినరు, ఈరోజు అసలు తినరు. అండ్ ఈరోజు పిండి దీపం పెడితే మంచిదండి. నల్లని వస్త్రాలు ధరించుకొని నలుపు రంగులో ఉన్నటువంటి వస్తువులు తెచ్చుకోకండి. అండ్ ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఈ రోజున మీరు బంగారం కొన్నా కొనకపోయినా, వెండి కొన్నా కొనకపోయినా ఈ వేరును తెచ్చుకోండి. అలా కనుక మీరు చేసుకున్నట్లయితే కుబేరానుగ్రహం కలుగుతుంది, సకల సంపదలు చేకూరుతాయి, ఐశ్వర్యం లభిస్తుంది, నాలుగు వైపుల నుంచి డబ్బు దూసుకొస్తుంది, అద్భుత ఫలితాలు చూడడానికి అవకాశం ఉంటుంది. ఈ వేరుకి అంత శక్తి ఉంటుందని పురాణం చెప్తుంది.
శాస్త్రాల ప్రకారం మన పెద్దవాళ్ళ పూర్వకాలంలో ఈ వేరును ధనత్రయోదశి రోజున ఖచ్చితంగా ఇళ్లలోకి తెచ్చుకునేటువంటి వాళ్ళు అంటే ఇది అంత పవిత్రమైంది, శక్తివంతమైందండి. ధనత్రయోదశి రోజున ఇది తెచ్చుకుంటే బంగారం తెచ్చుకున్నట్టే, మన జీవితం మారినట్టే. అలానే మనకు ధనద్వారాలు తెచ్చుకు నీ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగినట్టే, కుబేరుని అనుగ్రహం కలిగి కుబేరులుగా మారినట్లేనని చెప్పవచ్చు. అందుకే ఉత్తరేణి మొక్క ఉంటుంది కదా, దాని వేరు మీరు స్వీకరించి తెచ్చుకోండి. మీరు అనుకోవచ్చు ఇది తెచ్చుకుంటే జీవితం మారిపోతుందా అంటే ఖచ్చితంగా మారుతుంది. అద్భుతమైన ఫలితాలు వస్తాయి, ఎప్పుడూ చూడని ఐశ్వర్యం లభిస్తుంది. అదేవిధంగా దీపం జీవితంలో ఉన్న దరిద్రం తొలగిపోతుంది, ధన ద్వారాలు తెరుచుకుంటాయి, ఐశ్వర్యం లభిస్తుంది, అభివృద్ధి ఉంటుంది. ధనం ఏదో ఒక రూపంలో మన దగ్గరికి రావడం, మనకి లక్ష్మీదేవిని అనుగ్రహించడం, లక్ష్మీ కటాక్షం ఇవ్వడం, ఇవన్నీ కూడా మీ కళ్ళతో చూస్తారు. అందుకని ఉత్తరేణి మొక్క దగ్గరికి వెళ్ళి శుచిగా ఉండి దీపం పెట్టి ఇంట్లో వెళ్ళండి. అక్కడ ఒక చెంబు నీళ్లు పోసి నమస్కారం చేసుకోండి. పచ్చని వృక్షాలు కాబట్టి వాటి మీద మనం చేతులు వేసేటప్పుడు, వాటి నుంచి ఏదైనా సరే తీసుకునేటప్పుడు ఆకులు కానీ పువ్వులు కానీ మనసులో చెప్పుకోండి. ఇలా సంకల్పం చెప్పుకోండి. ఎందుకంటే అవి పచ్చని వృక్షాలు, అవి శపిస్తే మనకి తాగుతాయి కాబట్టి మన అవసరం కోసం తీసుకెళ్తున్నామని చెప్పుకొని ఆ తర్వాత ఆ వేరుకు నీటిని సమర్పించి, ఆ వేరు నుంచి చిన్న అంటే ఆ మొక్కకు నీటిని సమర్పించి వేరును తెచ్చుకోండి. అట్లా వేరు కోసం చెట్టుని పాడు చేయకుండా చాలా జాగ్రత్తగా వేరుని తీసుకుని శుభ్రం చేసుకుని పూజ గదిలో పెట్టి పసుపు కుంకుమలతో పూజించి ఆ తర్వాత దాన్ని తీసి బీరువాలో దాచుకుంటే చాలా మంచిది. వీటితో పాటు 2 లక్ష్మీ గవ్వలు, యాలకులు, చిటికెడు కుంకుమ, పసుపు పెట్టి పూజించి మీరు బీరువాలో దాచుకుంటే నిరంతరం డబ్బు ప్రవాహంలా చేరుతుంది. డబ్బు సమస్య పూర్తిగా తొలగిపోయి కుబేరుని యొక్క అనుగ్రహం కలుగుతుంది. 99% ఇదే జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క అవకాశం మిస్ చేసుకోకుండా వీటిని తెచ్చుకోండి. తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుని పూజించండి. ఇది అతీత శక్తివంతమైంది. ఉత్తరేణి మొక్క అంటే బిచ్చగాడిని సైతం కుబేరుడిగా మారుస్తుంది. ఉత్తరేణి మొక్క చాలా వరకు కూడా ధనాన్ని ఆకర్షిస్తుంది, రుణ బాధను తొలగిస్తుంది, ఆర్థికంగా కలిసి వచ్చేలా చేస్తుంది. మనకున్నటువంటి బాధలు ఇబ్బందులు తొలగిపోవడానికి ఈ మొక్క ఉపయోగపడుతుందని పురాణాలలో చెప్తున్నారు. శాస్త్రాల ప్రకారం దీనికి చాలా ప్రాముఖ్యత ఉంది. కాబట్టి ఈ మొక్క పెట్టుకోవడం వలన, పూజించడం వలన మంచి రిజల్ట్ చూస్తామని చెప్పవచ్చు. కాబట్టి ఈ విధంగా ఉత్తరేణి మొక్కను తెచ్చుకోండి. ఉత్తరేణి వేరు మొక్క చాలా చాలా పవిత్రమైందండి. దీని వలన చక్కని అభివృద్ధి ఉంటుంది, చాలా ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ వేరును ఇంటికి తెచ్చుకోండి, చాలా వరకు మంచి రిజల్ట్ చూస్తారు. అదేవిధంగా ఈరోజు మీరు ఇంటికి తెచ్చుకున్నాక ఏంటంటే వ్యాపారం చేసే ప్లేస్లో పెట్టుకున్న అలా చేయటం వల్ల వ్యాపారం బాగా సాగుతుంది, ఇబ్బందులు ఉండవు, అన్ని రకాలుగా బాగా కలిసి వచ్చే పరిహారం. కాబట్టి ధనత్రయోదశి రోజున మర్చిపోకుండా ఉత్తరేణి మొక్కను తెచ్చుకోండి. అంటే ఉత్తరేణి మొక్క వేరు, ఒక చిన్న వేరైనా సరిపోతుంది. ఒక చిన్న వేరు తెచ్చుకోవటం వల్ల కూడా మనం అద్భుతం చూడగలుగుతాం. ఈ ధనత్రయోదశి మీరు కొన్నా, ఏది కొన్నా కొనకపోయినా ఈ వేరు తెచ్చుకుంటే చాలు, ఖచ్చితంగా ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి సకల శుభాలు కలుగుతాయి. ఈ సంవత్సరం అంతా రాజయోగం పెడతారు. సంవత్సరం మొత్తం ధన సమస్య ఉండదు, డబ్బు రావడమే కానీ పోవడం జరగదు. అదేవిధంగా ఇది తెచ్చుకుని మీ జోబిలో పెట్టుకున్నా సరే మీకు ఎప్పుడూ కూడా డబ్బు లేని చోట డబ్బు ఉంటుంది, ధనం ఆకర్షింపబడుతుంది, ధనానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పవచ్చు. కాబట్టి ప్రయత్నించండి. ధనత్రయోదశి రోజున మర్చిపోకుండా మీరు ఏంటంటే ముఖ్యంగా వస్తువులను కూడా తెచ్చుకోండి. చాలామంది బంగారం కొనాలనుకుంటారు, కొనలేకపోతారు. అదేవిధంగా బంగారం కొనే స్తోమత ఉండదు కదా. అలాంటి వాళ్ళు ఈరోజు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన వస్తువు చీపురండి. చీపురు ఆ లక్ష్మీదేవి ఇష్టపడుతుంది కాబట్టి దాని ఇంటికి తెచ్చుకున్నా చాలు. అది తెచ్చుకున్న మంచి శుభ ఫలితాలు ఉంటాయి కాబట్టి దాన్ని తెచ్చుకోండి. ఈ రోజున మీరు ఏంటంటే చీపురును దానం ఇచ్చినా సరే మీకు అంతే మంచి శుభ ఫలితం కలుగుతుంది. చీపుని దానం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం ఇచ్చి ఐశ్వర్య వర్షం కురుస్తుంది, ధనధారాలను కురిపించి ధనాన్ని మనకి ప్రసాదిస్తుందండి. సో చీపురును ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. ఇది ఇంటికి తెచ్చుకొని మీ ఇంటిలో చీపురును కాసేపు మనం ఏంటంటే ఈరోజు తెచ్చుకున్న తర్వాత దాంట్లో ఇల్లు ఊడ్చడం అలాంటివి చేయకండి. అలానే ఉంచి నెక్స్ట్ డే యూస్ చేసుకోవద్దు. తర్వాత అమ్మవారికి ఇష్టమైన దాంట్లో చీపురు, ధనియాలు, ధనతేరాస్ అండి. ధనియాలు ధనత్రయోదశి మనకి శాస్త్రాలలో ఏంటంటే ధనత్రయోదశి రోజున ఎవరైతే ధనియాలు కొంటారో వారు కేజీల కొద్దీ బంగారం కొనేటువంటి ప్రాప్తం కలుగుతుందని చెప్పే పురాణం తెలియజేస్తుందండి. అందుకే ధనియాలను మర్చిపోకుండా ఇంటికి తెచ్చుకోండి. మనకి ఎంత అవసరమో అంత తెచ్చుకోండి, మరీ ఎక్కువ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. లేదు మా దగ్గర ఆల్రెడీ ఉన్నాయంటే ఉన్నా పర్వాలేదు, కొంచెం ధనియాలు తెచ్చుకోండి. ధనియాల పౌడర్ని తెచ్చుకోకండి, ధనియాలను ఇంటికి తెచ్చుకుంటే మంచిది, మంచి ఫలితాలు ఉంటాయని శాస్త్రం చెప్తుంది. కాబట్టి ధనియాలను మర్చిపోకుండా ఇంటికి తెచ్చుకోండి. ఆ తర్వాత అమ్మవారికి ఇష్టమైన వాటిలో లక్ష్మీ గవ్వలండి. ఆ తల్లి ఇష్టపడుతుంది కాబట్టి లక్ష్మీ గవ్వాలు తెచ్చుకోండి. గవ్వలు తెచ్చుకుంటే అదృష్టం. తెచ్చుకొని దీపావళి అమావాస్య రోజు రాత్రి 12 గంటలకు గవ్వల శబ్దం చేస్తే లక్ష్మీదేవి ఎక్కడ ఉన్నా మన ఇంటికి వస్తుందని చెప్తారు. కాబట్టి గవ్వలు ఇంటికి తెచ్చుకోండి. అలానే యాస్టీజ్గా కళ్ళు ఉప్పు. కళ్ళు ఉప్పు ఏంటండి అంటే ఇంటికి తెచ్చుకుంటే మన సుడి తిరిగిపోతుంది. ఒక 5 రూపాయలు పెట్టి రాళ్ళ ఉప్పు ప్యాకెట్ తెచ్చుకున్నాం అనుకోండి, 5 కేజీల బంగారం ఆ తల్లి మనకిస్తుంది. అలాంటి సంపదను మనకి చేకూరుస్తుందండి. ఇలాంటి లక్ష్మీదేవికి ఇష్టమైనవి మనం తెచ్చుకుంటే మనకు గాలి బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు ఈ ఉత్తరేణి మొక్కను తెచ్చుకోండి. తర్వాత చీపురును తెచ్చుకోండి. అలానే ధనియాలు కొనండి. అలానే ఇంకొకటి ఏంటంటే లక్ష్మీ గవ్వలు. అనంతరం వచ్చేసి ఇప్పుడు చెప్పుకున్నవి ఏంటంటే రాళ్ళ ఉప్పు. ఈ వస్తువులలో ఒక 2 తెచ్చుకోండి. అన్నీ తెచ్చుకోవాల్సిన అవసరం లా. చెప్పుకున్నట్లు ఒక 2 తెచ్చుకొని పూజలో పెట్టుకొని తర్వాత మీరు వంటల్లో యూస్ చేసుకోవచ్చు. ఎలా ఉపయోగపడతాయో అలా ఉపయోగించుకుంటే సరిపోతుంది. మంచి ఫలితం అయితే పొందుతారు. ఇక తర్వాత మనకి శనివారం ఉంది. ధనత్రయోదశి శనివారంతో కూడి వచ్చింది. శనివారం రోజు తప్పకుండా 2 పిండి దీపాలు పెట్టండి. 2 దీపాలు వెలిగిస్తే మంచిది. బియ్య పిండి తీసుకుంటే దాంట్లో నీటిని పోసి ప్రమిదలాగా పోసి గోవిందనామాలు వేసి పూజ గదిలో పెట్టిన దీపాలు వెలిగించి కోరిక చెప్పుకుంటే సిద్ధిస్తుంది. తర్వాత ఈ రోజున ఏంటంటే మనం బజార్ నుంచి తప్పనిసరిగా మట్టి ప్రమిదలు పెట్టి దీపం వెలిగించుకుంటే మంచిది. కొంతమంది ఏంటంటే ఉన్న వాటిని కడిగేసి యూస్ చేస్తారు. అలా కాదండి, కొత్త వాటిని మాత్రమే తెచ్చుకొని వాటిలో దీపం వెలిగిస్తే మంచిది. ఈ రోజున ఈ విధంగా మనం మట్టి ప్రమిదలు ఇంటికి తెచ్చుకొని అందులో నువ్వుల నూనె కానీ ఆవు నేతిని కానీ పోసి దీపం వెలిగించాలి. ముఖ్యంగా ఇంటి సింహద్వారం దగ్గర 2 వెలిగించండి. కుడివైపు ఒకటి, ఎడమవైపు ఒకటి వెలిగిస్తే మంచిది. అదృష్టం బాగా కలిసి వస్తుంది, ఐశ్వర్యం లభిస్తుంది, ఎనలేని సంపద కలుగుతుంది. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా ప్రమిదలు తెచ్చుకుని వాటితో దీపారాధన చేయండి. ఆ తర్వాత ఈరోజు మట్టి కుండ ఒక చిన్న సైజులో ఉండేదైనా సరే అది ఈశాన్య మూల పెట్టుకుంటే మంచిదండి. ధనలాభం, గృహలాభం కలుగుతుంది. ఇల్లు లేనటువంటి వారికి సొంత ఇల్లు కలుగుతుందని చెప్తారు. కాబట్టి చిన్నది తెచ్చుకుని ఈశాన్య మూల పెట్టుకోండి. అంటే ఉట్టిది కాదు, అందులో ఉప్పును నింపి పెట్టండి. అలా పెడితే అదృష్టం బాగా కలిసి వస్తుందని శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఖచ్చితంగా మట్టి తెచ్చుకుని ఈశాన్యంలో పెట్టుకుని మంచి రిజల్ట్ వస్తుంది. అదేవిధంగా త్రయోదశి రోజున చిన్న చిన్న నియమాలను ఆచరిస్తూ చక్కని చిన్న చిన్న వస్తువులు తెచ్చుకుంటూ సుడి తిరిగిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం, సఫల శుభాలు కలగడం, అద్భుత ఫలితాలు రావడం, జీవితం మారిపోవడం ఇదంతా కూడా కళ్ళతో చూస్తారు. మీరు చూసి ఆశ్చర్యపోతారని చెప్పవచ్చు. కాబట్టి ట్రై చేయండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే శనివారం మనకి ధనత్రయోదశి వచ్చింది కాబట్టి ఇంట్లో ఆలుగడ్డ, చామగడ్డ, నాన్ వెజ్లు ఇలాంటివి తినకండి. ఈవెన్ ఎగ్ కూడా తినకండి. మాంసాహారానికి దూరంగా ఉండండి. అదేవిధంగా మనం ఈరోజు ముఖ్యంగా పప్పు దినుసులు ఇలాంటివి వండుకుంటే చాలా మంచిది. నాన్ వెజ్ని మాత్రం అస్సలు తినకూడదని చెప్తారు. సో ఖచ్చితంగా వీటిని అవాయిడ్ చేయండి. అలానే ధనత్రయోదశి రోజున మర్చిపోకుండా గుర్తుపెట్టుకోండి, దాన ధర్మాలు చెయ్యండి. బియ్యం కొంటే చాలా మంచిది. అది కొనటం వల్ల అదృష్టం, ఐశ్వర్యం మనకి కలుగుతుందని శాస్త్రం చెప్తుంది. కాబట్టి వీలైతే కొనుగోలు చేయండి. అది కొనుగోలు చేయటం వలన సర్వ బాధలు పోతాయి, తిండికి కొరత ఉండదు. సంవత్సరం అంతా కుబేర అనుగ్రహం, లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి తిండికి బట్టకు లోటు ఉండదని పురాణాలలో చెప్పడం జరిగింది. ఈరోజు బియ్యం దానం చేసినా అంతే శుభ ఫలితాలు కలుగుతాయని పురాణాలలో చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విధంగా కూడా మీరు చెయ్యండి. ఇలా కూడా చేసి ఫలితం పొందండి. మీకు నచ్చినట్టుగా నచ్చిన వస్తువులు నచ్చినట్లుగా దాన ధర్మాలు చేయడం ఇలాంటివన్నీ కూడా చేస్తే జీవితం పూర్తిగా మారి లైఫ్ చేంజ్ అవుతుంది. సంవత్సరం అంతా చక్కగా యోగిస్తుంది, అద్భుతాలు సిద్ధిస్తాయని చెప్పవచ్చు. లక్ష్మీదేవి యొక్క కటాక్షం ఖచ్చితంగా కలుగుతుంది, పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ పనులు చేసి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహానికి పొందండి. మీకు కనుక వీడియో నచ్చింది అనుకుంటున్నా, నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.